C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, FBO మెయిన్స్కి సంబంధించి ప్రజెంట్ ఎవరైతే అర్హత సాధించారో వీళ్ళందరికీ ఒక ఫోబియా పట్టుకుంది. ఏంటా ఫోబియా అంటే, ఇది ఇక్కడ మనం రాసాం కదా, ఎస్ఏ, ఏది జనరల్ ఎస్ఏ అనుకోవచ్చు ఒక రకంగా. కాకపోతే వాడు జనరల్ ఎస్ఏ అంటూనే దాంట్లో మనకి సబ్జెక్ట్ మెన్షన్ చేశాడు. మెయిన్ ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి సబ్జెక్ట్ మెన్షన్ చేశాడు. నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను, ఏదంటే అది మాట్లాడట్లేదు, ఎందుకు అనవసరంగా సోది మాట్లాడటం ఎందుకని అంటే, ఇక్కడ మనం చెక్ చేసుకున్నట్లయితే దగ్గర దగ్గర FBO result పరిశీలిస్తే మెయిన్స్కి ఎవరైతే అర్హత సాధించారు అనుకుంటే సుమారు వీళ్ళు ఒక 13,000కు పైగా అర్హత సాధించి ఉన్నారు. 13,000 మందికి పైగా ఉన్నారు. ఇటువంటి సువర్ణ అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. ఇదిగోండి, ఎందుకు సార్ అంటే కాంపిటీషన్ వెరీ లెస్ అనుకోవచ్చు. ఎందుకు ఈ కాంపిటీషను ఇప్పుడు మీరు రాయబోతున్నటువంటి గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, మరే ఎగ్జామ్ అయినా కావచ్చు, అక్కడ రాసేటటువంటి లక్షల్లో కాంపిటీషన్కి ఇది ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ అర్హత సాధించినటువంటి చూడండి, మహా అయితే ఏంటి వేలల్లో ఉంది, అది కూడా 13,845 మంది. అంటే కొద్దిగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సిలబస్ ప్రకారం చదువుకున్నట్లయితే ఈ FBO job సంపాదించడం చాలా తేలిక. అంటే చెప్పినంత ఈజీ కాకపోయినా ప్రీ ప్లాన్డ్గా చదువుకుంటే మాత్రం ఈసారి సక్సెస్ మంచిగా వస్తుంది. ఇది నేను చెప్తున్నది కాదు, ఇందులో మన విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. ఈ విద్యార్థులు గతంలో FBOకి సంబంధించి జనరల్ ఎస్ఏ ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు, ఎవరు చెప్పేవాళ్ళు లేక. ఈ ఎగ్జామే తీసుకోండి, ఈ నోటిఫికేషనే తీసుకోండి, చాలామంది హడావుడి చేసి అదిగో FBO ఇదిగో FBO అని చెప్పి ప్రిలిమ్స్కి సంబంధించి ఏదేదో కోర్సులు స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు కొద్దిగా ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత సార్ మాకు దీనికి సంబంధించి ఏదన్నా అప్డేట్ ఇవ్వండి, దీని మీద ఎలా ప్రిపేర్ కావాలంటే ఒక్కళ్ళు కూడా ఫోన్ ఎత్తున పాపాన పోవట్లేదంట.
నేను ఇన్స్టిట్యూట్ పేరు చెప్పట్లేదు, కానీ స్టూడెంట్స్ నా దగ్గర వాపోయిన అంశాలు నేను మాట్లాడుతున్నా. అంటే ఈ రోజున స్టూడెంట్స్కి FBO మెయిన్స్లో ముఖ్యంగా ఎస్ఏకు సంబంధించి విపరీతమైనటువంటి స్కార్సిటీ ఉంది. అర్హత సాధించారు, ఇప్పుడు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి. అందువల్ల నేను స్టూడెంట్స్తో మాట్లాడిన తర్వాత సిలబస్ మొత్తం గమనిస్తే సిలబస్లో మీ చేతుల్లో ఏదైతే లేదో కొద్దిగా జనరల్ ఇష్యూస్, జనరల్ సైన్స్ సంబంధించిన అంశాలన్నీ మీకు 10th class వరకు మ్యాక్సిమం కవర్ అయ్యేటటువంటి ఏరియాస్ కొన్ని ఉన్నాయి. అవి పక్కన పెడితే ఎస్ఐకి సంబంధించి కావచ్చు, ఇప్పుడు నేను డీల్ చేసే ఏరియాస్ కొన్ని, ఏది జాగ్రఫీకి సంబంధించి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి, ఎస్ఎన్టీకి సంబంధించి కావచ్చు, వాటన్నింటి మీద మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను ఒక ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం కాదు, కోర్సు కూడా మనం స్టార్ట్ చేసాం. ఆ కోర్సు కూడా మీకు ఎలా ఇస్తాను ఏంటి, దాంతోపాటు మీరు ఎటువంటి తీసుకుంటారు ఏంటి అనేది కూడా నేను కూలంకషంగా చెప్తాను. ఏమ్మా, సో ఇక్కడ 13,845 మంది అర్హత సాధించారు అనుకుందాం. మీరందరూ నిజాయితీగా ఈసారి కష్టపడితే ఈసారి కాంపిటీషన్ చాలా తక్కువగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది కాబట్టి ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి జాబ్ తెచ్చుకోవటం ఈజీ. ఇప్పుడు సిలబస్ విషయానికి వస్తే ఒకసారి ఇక్కడ చూడండి. సిలబస్లో ఇక్కడ మీరు చూడొచ్చు, write an essay in English or Telugu or Urdu, మూడు భాషల్లో మనకి ఇచ్చున్నాడు. ఏమ్మా, ఏది డిస్క్రిప్టివ్ టైప్ అన్నాడు. ఇది క్వాలిఫైయింగే కదా అని చెప్పి కొంతమంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. క్వాలిఫైయింగే కదా అని నెగ్లెక్ట్ చేస్తున్నారు. తక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు కట్ ఆఫ్ ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ఈ క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ కూడా కొద్దిగా మారుతుంది కదా. క్వాలిఫైయింగ్ ఎన్ని మార్క్స్ మనకి ఇవ్వాల, 50 మార్కుల పేపర్ అది ఒక రకంగా ఇచ్చే టైం కూడా 45 నిమిషాలు ఇస్తున్నాడు. ఓకే, ఇంకా పేపర్ 1 పేపర్ 2 సంగతి మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఈ ఎస్ఐకి సంబంధించి ఏం ప్రిపేర్ కావాలి, ఏముంది డిస్క్రిప్టివ్ సంబంధించి మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే వాడు ఇక్కడ మీరు గమనించండి, ఆ సిలబస్లో ఏం చెప్తున్నాడు, essay on the theme relates to forest and environment అన్నాడు. అడవులు మరియు పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాల మీద మీరు ఎస్ఏ రాయవలసి ఉంటుంది అన్నాడు. అవునా? మన కోర్సులో FBO mains SA కోర్సులో మనం ఏం చేస్తామంటే అసలు ఎస్ఏ ఏ విధంగా మనం రాసుకోవాలి, ఏ అంశాలు మనం టచ్ చేయాలి, టచ్ చేయాల్సిన అంశాలు వాడు ఇచ్చాడు, కానీ ఇందులో స్టాటిక్ డేటా ఏంటి, కరెంట్ డేటా ఏంటి, దీనికి సంబంధించిన అన్ని అంశాల మీద మనం చిన్న చిన్న ఎస్ఏలు ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఏది, ఇప్పుడు అడవులు ఉంది, అడవులకు సంబంధించినటువంటి స్టాటిక్ డేటా. స్టాటిక్ డేటా అంటే టక్కన ఎక్కువ మంది చదివేది ఏంటి సార్ అంటే అడవులు, ఉపయోగాలు ఇట్లాంటివి మనం చదువుకుంటారు. కానీ ఆల్రెడీ నేను మీకు జాగ్రఫీలో భాగంగా నేను మీకు అడవుల్లో చాలా ఏరియాస్ పరిచయం చేశాను. ఏంటి, అడవులకు సంబంధించినటువంటి సంరక్షణ ఏ విధంగా ఉంటుంది, అడవులలో ఉన్నటువంటి వన్యజీవుల సంరక్షణ ఏ విధంగా ఉంటుంది, అడవుల్లో ఉన్నటువంటి రకాలు ఏ విధంగా ఉంటాయి, అందులో మనకి ఆ రకాలు ISFR Indian state forest report ప్రకారం ఏ విధమైన రకాలు వాడు ప్రస్తావించడం జరిగింది. ఇదంతా ఏంటి, ప్రతి సంవత్సరము, సంవత్సరం కూడా కాదు, రెండేళ్ళకు ఒకసారి మనకి రిపోర్ట్ వస్తూ ఉంటుంది. ISFR 2023 మనకి ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్. దాని ప్రకారం మనం చూసుకుంటే ఆథెంటిక్ డేటాని చూసుకుంటూ సబ్జెక్ట్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, స్టాటిక్ డేటా ఎంత బాగా నేర్చుకుంటావో, స్టాటిక్ డేటా పాటు కరెంట్ డేటా. ఈ కరెంట్ డేటా ఏంటి, ఇప్పుడు అడవుల సంరక్షణ సంబంధించి కొత్త చట్టాలు ఏమైనా వచ్చాయా, కొత్త రూల్స్ ఏమైనా వచ్చాయా, అటవీ సంరక్షణ చట్టానికి సంబంధించిన అంశాలు ఏంటి, అందులో భాగంగా మనకి సామాజిక అడవులకు సంబంధించిన అంశాలు ఏంటి, అడవుల వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఈ ఉపయోగాలన్నీ చిన్నపిల్లలు చెప్పేస్తాడు. అదొక్కటి చూసుకుని దాన్ని ఎస్ఐ అనుకుంటే పొరపాటు పడ్డట్టే మీరు. అలాగే వన్యమృగ సంరక్షణలో భాగంగా మనకి రకరకాల అంశాలు ఉన్నాయి. ఏంటి, బయోడైవర్సిటీకి సంబంధించి కావచ్చు, లేదా బయోస్పియర్ రిజర్వ్ సంబంధించి కావచ్చు, లేదా హాట్స్పాట్ సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అన్ని అంశాలను మనం టచ్ చేయాల్సి వస్తుంది. ఓకే, ప్లస్ ఇక్కడ చూడండి, మరీ తింగరతనంగా పోకూడదు మనం ఇక్కడ. ఎందుకు మళ్ళీ దాంతోపాటు ఎన్విరాన్మెంట్ సపరేట్గా ఇచ్చున్నాడు. పర్యావరణము, ఈ పర్యావరణం అన్నప్పుడు ఖచ్చితంగా లోపలికి మనం వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్పియర్స్, I mean ఏంటి మన చుట్టూ ఉన్నటువంటి లిథోస్పియరు, అట్మాస్ఫియరు, హైడ్రోస్పియరు, క్రయోస్పియరు, దాంతోపాటు బయోస్పియర్, వీటన్నిటిలో మనం బయోస్పియర్ అనేది చదువుకుంటూ ఆ ఎన్విరాన్మెంట్లో భాగంగా మళ్ళీ ఎకాలజీ ఏ విధంగా ఉంటుంది అంటే ఆవరణ శాస్త్రాన్ని గురించి మనం ఏం చదువుకోవాలి, ఆవరణ శాస్త్ర పరిరక్షణకు సంబంధించి మనం ఏం చదువుకోవాలి, ఇవన్నీ డీటెయిల్గా మనం చదువుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి, ఈ ఎస్ఐకి సంబంధించి మనం రాసేటప్పుడు గుర్తుంచుకోండి, స్టేటస్ చదవడం ఎవరైనా చదివేస్తారు. పర్యావరణం అంటే ఏంటి, పర్యావరణంలో రకాలేంటి, ఆవరణ వ్యవస్థ అంటే ఏంటి, ఆవరణ వ్యవస్థలో ఉన్న రకాలేంటి, ఇట్లాంటివన్నీ చదువుతారు. బట్ కాంటెంపరీ ఇష్యూస్కి వచ్చేటప్పటికి గుర్తుంచుకోండి, ఈ పర్యావరణానికి కావచ్చు లేదా అడవులకు కావచ్చు, వీటికి ఏమైనా సమస్యలు వస్తున్నాయా అంటే is there any problems to forest as well as environment, I mean issues అంటాం మనం. ఆ ఇష్యూస్ మనం తీసుకునేటప్పుడు ఇది మీకు పేపర్ 2లో పనికి వస్తుంది. మరలా నువ్వు ఎంత ఇన్డెప్త్ నేర్చుకుంటే అంతగా మీకు పేపర్ 2 మళ్ళీ సక్సెస్ఫుల్గా ఇది మీకు పనికి వస్తుంది. ఆ సమస్యలు అన్నప్పుడు ఏంటి, తెలియకుండానే పర్యావరణ కాలుష్యము లేదా అడవుల సంరక్షణకు సంబంధించి మనం ఏం చేయాలి, అడవులు ఏ విధంగా డిఫారెస్టేషన్ జరుగుతుంది, ఇట్లాంటి అంశాలకు సంబంధించి మనం వర్కౌట్ చేసుకుంటూ మళ్ళీ దీనికోసం భారతదేశ వ్యాప్తంగా జరిగిన ప్రయత్నాలు ఏంటి, ప్రపంచవ్యాప్తంగా జరిగిన ప్రయత్నాలు ఏంటి అంటే పెద్ద పెద్ద సమ్మిట్స్ ఉన్నాయి మనకి. ఈవెన్ క్లైమేటిక్ చేంజెస్కి సంబంధించి కూడా మనకి UNFCCCకి సంబంధించి మనకి ఫ్రేమ్వర్క్స్ ఉన్నాయి కదా, ఇది కాప్స్ అంటాం, కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ మీద సదస్సులు మనకి జరుగుతుంటాయి. అట్లాంటి అంశాల మీద, డెజర్టిఫికేషన్ మీద అంటే ఎడారీకరణ మీద మీరు ఓపికంటే ఇటీవల కాలంలో ISFR 2023లో ఇనిషియల్గా ఉన్నటువంటి మొదటి 10 నుంచి 15 పేజీలుగా చదివితే అన్ని రిపోర్ట్సే. ఏది ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలు ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఎలా ఉన్నాయి, యాజ్ వెల్ అందులో భాగంగా ఫారెస్ట్ సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ మనం వర్కౌట్ చేయాల్సి ఉంటుంది. నువ్వు ఒక్కసారిగా 50 మార్కులు ఎస్ఐ రాయలేవండి. చిన్న చిన్నగా అంటే ఏంటి, చిన్న చిన్న సెగ్మెంట్స్ చేసుకొని ఒక్కొక్క అంశం మీద నువ్వు వర్క్ చేసుకుంటూ అడవుల మీద, అడవుల సంరక్షణ మీద, సామాజిక అడవుల మీద, వన్యమృగ సంరక్షణ మీద, బయోడైవర్సిటీ మీద, హాట్ స్పాట్స్ మీద, బయోస్ఫియర్ రిజర్వ్స్ మీద, ఓకే, ఇంకా మనకి చాలా ఉన్నాయి, కోల్డ్ స్పాట్స్ అని, కూల్ స్పాట్స్ అని, రకరకాల ఇది ఆ జీవావరణ సున్నిత ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. చదువుకుంటూ ఎన్విరాన్మెంట్ కూడా, పర్యావరణంలో ఉన్నటువంటి భాగాలు, పర్యావరణంలో ఉన్నటువంటి రకాలు, ఆవరణ వ్యవస్థ అంటే ఏంటి, ఆవరణ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలు, ఆవరణ వ్యవస్థలో ఉన్నటువంటి రకరకాల వలయాలు ఉంటాయి, కర్బన వలయము, నత్రజని వలయం, ఇట్లాంటి కొన్ని ఉంటాయి. ఇదేదో నేను ఈ పావు గంట 20 నిమిషాల్లో నేను మీకు టక్కని చెప్పలేను. మీకు రోజు ఒక లైవ్ క్లాస్ పెట్టుకుందాం, ఏది దీనికి సంబంధించి. అంటే మొత్తము ఏదో పై పైన పై పైన పై పైన మనం చదువుకోకుండా, ఆల్రెడీ SNTకి సంబంధించి నా దగ్గర ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు. ఏది ఎన్విరాన్మెంట్లో భాగంగా నేను మీకు ఎంతవరకు తీసుకెళ్ళగలగాలో దాదాపు ఆథెంటిక్ రిపోర్ట్స్ కావచ్చు, ఆథెంటిక్ వెబ్సైట్స్ కావచ్చు, అన్నీ తీసుకుని మనం చదివాం కదా. మళ్ళీ అటువంటి ప్రయత్నం మళ్ళీ చేస్తే అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్గా ఎస్ఐకి ఒక రూట్ క్లియర్ చేసుకుంటావు. ఆ తర్వాత ఈ ఎస్ఐకి సంబంధించినటువంటి ఎలిమెంట్స్ అన్నిటి మీద మీకు అవగాహన వచ్చిన తర్వాత, ఓకే, చిన్న చిన్న ఎస్ఐలు అన్నీ రెడీ చేసుకున్నావు కదా, వాటన్ని కలిపి ఏ విధంగా మనం రాసుకోవాలి. రాసిన తర్వాత నేను మీకు ఒక నెంబర్ ఇస్తా, I mean నా వాట్సాప్ నెంబర్ అనుకోండి. నా వాట్సాప్ నెంబర్కి మీరు రాసినటువంటి ఎస్ఐస్ ఉంటాయి కదా, అవి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టడము లేదా ఫొటోస్ తీసి పెట్టడమో చేస్తే అవి నేను కరెక్ట్ చేస్తా. అవి కరెక్ట్ చేసి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఏం చేయాలి, ఏంటి, వాటికి సంబంధించిన అంశాలు మొత్తం మనం ఈ వాట్సాప్లో భాగంగా మనం వర్కౌట్ చేసుకుంటూ వెళ్తే, అంటే నువ్వు ఖచ్చితంగా తప్పులు చేస్తావు. ఆ చేస్తున్న తప్పులు మనం సరి చేసుకుని పోతా ఉన్నాం అనుకోండి, వాటి మీద మీకు సెంట్రల్ ఐడియా వస్తుంది. ఇవన్నీ అవటానికి కనీసం మనకు ఒక నెల రోజులు పడుతుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి, ఒకవేళ ఈ ఎగ్జామ్ ఉంటే జనవరి 2026 అనగా ఇంకా డేట్ ఇవ్వాల, ఇది ప్రొలాంగ్ అయినా కావచ్చు, ప్రొలాంగ్ కాకపోయినా వచ్చే నష్టం అంటూ ఏం లేదు మనకి.
ఎందుకు ఈ నవంబర్లో ఒక 10 రోజులు మనకు అందుబాటులో ఉంటుంది, డిసెంబర్లో మీకు ఆ నెలంతా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎనఫ్ ఒక 40 రోజులు మనకు అందుబాటులో ఉన్నట్టే. అక్కడి నుంచి జనవరిలో డేట్ ఇచ్చేదాన్ని బట్టి మీకు పెరుగుతుందా అంటే సమయం పెరుగుతుందా, సమయం ఇంకా అందుబాటులో ఉంటుందా లేదా అనేది బై గాడ్స్ గ్రేస్, అది ఆయన దయ. కానీ ఈ కొద్ది రోజులు నేను చెప్పినట్లుగా ఇది ప్రతిరోజు మీకు లైవ్ క్లాసులోకి వస్తుంది. మా లైవ్లోనే నేను మీతో వర్క్ చేయిస్తాను, what is what అనేది. ముందు అన్నీ ఏది ఫారెస్ట్కి సంబంధించి కావచ్చు, ఎస్ఐకి సంబంధించి, అలానే ఎన్విరాన్మెంట్కి సంబంధించి కావచ్చు, మైక్రో లెవెల్లో సబ్ టాపిక్స్ మనం చదువుదాం. ఎలా అంటే అలా కాదండి దయచేసి, ఎందుకంటే పోయినసారి మధ్యాహ్నమే నేను ఒక అభ్యర్థితో మాట్లాడితే గతంలో రాస్తే ఒక్కరోడికి 9 మార్కులు వచ్చినాయండి ఎస్ఏలో. ఇంకొక వ్యక్తితో మాట్లాడితే క్వాలిఫై అయ్యాం కదా సార్, లైట్ సార్ అంటున్నాడు. కానీ నేను ఒకటి చెప్తున్నాను, ఈ రెండిటికి నువ్వు డిస్క్రిప్టివ్ మోడ్లో విపరీతంగా నువ్వు ప్రిపేర్ అవ్వగలిగితే పేపర్ 1 పేపర్ 2లో నీకు తెలియకుండానే సబ్జెక్ట్ మీద ఫుల్ గ్రిప్ మనకు వస్తుంది. ఏదో నేను ఇక్కడ ఏదో ఎస్ఏ ఒక్కడే చెప్తాను, దానికి 1000 రూపాయలు కట్టండి 3 నెలలకి నేను చెప్పట్లేదు. ఒక 3 నెలల కోర్సు పెట్టే నేను 90 డేస్. దీనికి మీకు నేను ఇస్తున్నది ఏంటి సార్ అంటే, ఇప్పుడు పేపర్ 1లో సిలబస్ ఒకసారి చూడండి. పేపర్ 1 సిలబస్ ఒకసారి చెక్ చేసుకుంటే, అంటే నా వైపు నుంచి మొత్తం మీకు నేను ఇవ్వను. నరసింహ సార్ అనే వ్యక్తి జాగ్రఫీకి, ఎస్ఎన్టీకి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఏదైనా సిలబస్ ఇందులో ఉంటే ఆ విషయాలు మీకు సపోర్ట్ ఇవ్వగలుగుతాడు. ఇక్కడ ఇప్పుడు పేపర్ 1లో ఇక్కడ చూడండి, మీ టైం బాగుంది. ఇక్కడ కొన్ని ఏరియాస్ ఏది ఇవ్వండి, ఇక్కడ చూడండి జాగ్రఫీ ఆఫ్ ఇండియా, అలానే special focus on with focus on AP state అన్నాడు. ఈ Indian geography, AP geography content కూడా మీకు ఇచ్చేస్తాను, చూపిస్తాను, ఎక్కడ పెట్టాను అనేది కూడా చూపిస్తాను నేను. దానితో పాటు సస్టైనబుల్ డెవలప్మెంట్, సమ్మిళిత వృద్ధి, పర్యావరణ పరిరక్షణ ఎట్లాగో మనం ఎస్ఏలో భాగంగా చదువుతాం, ఇక్కడ ఇంకొద్దిగా లోపలికి వెళ్ళి మనం చదువుతాం. అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ, ఎన్ని మళ్ళీ మీరు సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు. ఈ FBO యాక్చువల్గా ఎస్ఏ పర్పస్ పెట్టినటువంటి ఈ కోర్సులోనే నేను ఇవన్నీ యాడ్ చేసి పెట్టేసేసాను. ఓకే, జాగ్రత్త చూసుకోండి. అంటే ఏంటి, మీకు ఇప్పుడు ఎస్ఏతో పాటు బోనస్గా ఇవి రికార్డెడ్ క్లాస్ మీకు అందుబాటులో ఉంటే, ఇందులో ఏదైనా కరెంట్ డేటా ఉంటే నేను మీతో ఖచ్చితంగా ఈ 45 రోజులు ఇక్కడ మారిందమ్మా, ఇక్కడ డేటా వచ్చింది, కొత్తది వచ్చింది, కొద్దిగా చూసుకుని అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంటే పేపర్ 1లో భాగంగా ఇవన్నీ మీరు వర్కౌట్ చేసుకోవచ్చు. ఏం కవర్ అవుతాయి ఇక్కడ? Indian geography, AP geography cover అవుతుంది. అలానే sustainable development and environment protection అంటే పర్యావరణ పరిరక్షణ, సుస్థిరాభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ కవర్ అవుతుంది. అంటే పనిలో పనిగా SDG goals ఉన్నాయి కదా, 17 గోల్స్, వాటికి సంబంధించిన వివరాలు కూడా మీరు చదువుతారు. రీసెంట్ రిపోర్ట్స్ వచ్చాయి చెప్పేస్తా. ఇప్పుడు మీకు ఇచ్చిన రికార్డు దాంట్లో రీసెంట్ లేవు, మళ్ళీ కొత్తవి మనం డిస్కస్ చేద్దాం. అన్ని లైవ్ క్లాసులే. ఓకే, గతంలో చెప్పినవి ఏదైనా రికార్డు క్లాసులో ఉంటే కరెంట్ డేటా మొత్తం మీకు లైవే ఇస్తాను. అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్.
పేపర్ 1లో మీరు మన సంస్థ నుంచి, ఏది మన సంస్థ అంటే నరసింహ సార్ దగ్గర నుంచి, అంటే నా దగ్గర నుంచి మీకు వచ్చినటువంటి బోనస్ క్లాసెస్ ఇవి. దాదాపు ఒక 500 వీడియోస్ దాకా ఉన్నాయి పేపర్ 1 పేపర్ 2 కలిపి, ఏది ఎస్ఏ కాకుండా. అలాగే పేపర్ 2కి రండి. పేపర్ 2కి వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ సెక్షన్స్ మనకి ఇచ్చున్నాడు. ఇదిగో సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ అంటే రెన్యూవబుల్ సోర్సెస్, నాన్ రెన్యూవబుల్, శక్తి వనరులు అనే టాపిక్ ఉంది కదా, ఇది మొత్తం మీకు అందుబాటులో పెట్టాను, చూసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఇదొకటి. దీనితో పాటు ఇదిగోండి ఈ లివింగ్ వరల్డ్, ట్రాన్స్పోర్టేషను, అలానే reproduction system, hereditary, natural resources, carbon compounds, ఈ మిగతా భాగాలు ఉన్నాయి కదా. ఎంత 10th syllabus ఇది గుర్తుపెట్టుకోండి. 8వ తరగతి, 9వ తరగతి, 10th class, 8, 9, 10 కొద్దిగా ఏదైనా అప్గ్రేడ్ చేసుకుని intermediate first year second year చదువుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం మీకు లోయర్ క్లాస్ పుస్తకాల్లో ముఖ్యంగా ఎస్సీఈఆర్టీ చదవండి, కుదిరితే ఎన్సీఈఆర్టీ కూడా మ్యాక్సిమం మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా తర్వాత 7th area చూడండి. 7th area మొత్తం మీకు ఎస్ఏలో ఏముంది అదే మళ్ళీ ఉంది ఇక్కడ, ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్. ఏంటవి లోపలికి వెళ్తే ఇదిగోండి మొత్తము ఏ అనే సెగ్మెంట్లో మొత్తం పొల్యూషన్ ఇచ్చాడు, ఆ క్లాస్లో కూడా పెట్టాను. ఓకే, అలానే బయోడిగ్రేడబుల్ నాన్ డిగ్రేడబుల్ మెటీరియల్స్ అన్నాడు, ఆ క్లాసులు కూడా పెట్టాను. అలా ఇంటరాక్షన్ బిట్వీన్ బయోటిక్ అబయోటిక్, ఆవరణ వ్యవస్థలో ఇది నిర్జీవ జీవాంశాల మధ్య ఉన్నటువంటి ఇంటరాక్షన్స్ ఉన్నాయి కదా, అది కూడా పెట్టాను. అలానే ఎకలాజికల్ బ్యాలెన్స్ అంటే ఆవరణ వ్యవస్థ సమతుల్య సంబంధించిన అంశాలు ఉన్నాయి, ఇవి పెట్టాం. అలానే ఇటీవలి కాలంలో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈ సమస్యలు ఏంటి ఇదిగోండి ఇవన్నీ ఏంటి ఇవి జాగ్రత్త చూస్తే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కావచ్చు, గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ కావచ్చు, కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్ కావచ్చు, ల్యాండ్ మేనేజ్మెంట్ కన్జర్వేషన్ కావచ్చు, ఇంకా acid rains, global warming, green house effect, climatic changes, ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ మనం అందుబాటులో పెట్టి ఇవన్నీ చూపిస్తాయి. ఇప్పుడు మీకు సిలబస్ జస్ట్ చదువుతున్నాను, ఎక్కడెక్కడ ఏమేమి మొత్తం మీకు నేను చూపిస్తాను. దీంతోపాటు ఇంకొద్దిగా నువ్వు లోపలికి వెళ్తే వాడు ఎంత లోపలికి వెళ్ళాడంటే ఇక్కడ చూడండి, ఈవెన్ ఇక్కడ ఈ 9వ ఏరియా చూడండి, 9వ ఏరియాలో మళ్ళీ వరల్డ్ జాగ్రత్త తీసుకొచ్చి పెట్టాడు. ఏంటి విశ్వానికి సంబంధించి the universe and solar system exploring space అన్నాడు. ఈ సిలబస్ కూడా నేను మీకు రికార్డింగ్ క్లాసులు పెట్టేసేసాం. అలానే చూడండి brief history of space exploration అంటే PSLV, GSLV, ASLV, SLV వీటికి సంబంధించినటువంటి అన్ని ప్రయత్నాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఏదైనా కొత్త టాపిక్స్ ఇటీవల కాలంలో పంపించిన ఉపగ్రహాలు ఏదైనా ఉంటే అది మనం కరెంట్ డేటాలో భాగంగా మనం చదువుకున్నాం. ఏమి ఇచ్చాడు ఇక్కడ చూడండి, ఇది elementary ideas about space crafts అన్నాడు, different types of artificial satellites అన్నాడు, అంటే రకరకాల ఉపగ్రహాలు. ఈవెన్ SSLV కూడా మనం చదువుకోవాలి. ఎడ్యూసాట్, ఆజాద్ సాట్ ఇలా మనం ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ ఉన్నాయి. ఇటీవల కాలం నేను డిస్కస్ చేసినవే.
మొన్న FBO prelims రాసిన వ్యక్తులు, మన SND prepare అయిన వ్యక్తులు చాలా అద్భుతంగా పరీక్ష రాశారు. ఈవెన్ కామెంట్స్లో కూడా వస్తాయి నేను అనుకోవటము, ఎందుకంటే అంత రోజు అడుగుతున్నారు సార్ ఏదో ఒక కోర్స్ పెట్టండి సార్, ఎట్లయినా మేము రాయాలి సార్ అంటుంటే ఆలోచించి ఆలోచించి ఈరోజు దాన్ని లాంచ్ చేశాం. అలానే ఇంకా డిఫరెంట్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ సంబంధించిన శాటిలైట్స్ ఉన్నాయి కదా, ఏది ఎర్త్కి సంబంధించినటువంటి రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ కానీ, ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్స్ కానీ, రకరకాల శాటిలైట్స్ ఉన్నాయి. ఆ రకాల మీద నేను మంచి మంచి వీడియోస్ మీకు చేస్తున్నాం. అవన్నీ మీకు కంటెంట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మన యాప్లోకి పోయి నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, కంటెంట్లోకి మీరు ఎంటర్ అయితే ఇప్పుడు ఒక్క ఫోల్డర్ అయితే మీకు ఎంటీగా ఉంటుంది, ఇది జనరల్ ఎస్ఏ. ఇది మనం లైవ్ క్లాసులు చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్తాం. ఇది మొత్తం కరెంట్ డేటా ఉంటుంది. దీన్ని మళ్ళీ మీరు ఎస్ఏగా మీ చేతిలో రాయిస్తాను, దాన్ని కరెక్షన్ కూడా చేస్తాను. ఓకే, మనం WhatsApp ఉంది కాబట్టి దాని ద్వారా మనం మేనేజ్ చేసుకోవచ్చు. అయితే పేపర్ 1 చూడండి, దాదాపు 364 క్లాసెస్ ఉన్నాయి, దగ్గర దగ్గర 364 వీడియోస్. ఎలా ఇచ్చానో చూసుకోండి. ఇక్కడ ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ గమనించవచ్చు మీరు, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్. మళ్ళీ ఎన్విరాన్మెంట్లో భాగంగా ఇదేంటి పేపర్ 1 అంటే కొద్దిగా జిఎస్ మోడ్లో ఉన్నట్టు ఉంటుంది, అవునా? దాంట్లో మళ్ళీ పర్యావరణము, ఆవరణ శాస్త్రము, ఆవరణ వ్యవస్థ, కాలుష్యాలు, వీటికి సంబంధించిన అది పేపర్ 1 మోడ్లో. మళ్ళీ పేపర్ 2 మోడ్ వచ్చేటప్పటికి కొద్దిగా ఇన్డెప్త్ స్టడీ ఉంటుంది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ చూడండి, దీంట్లో దాదాపు 121 వీడియోస్ ఉన్నాయి. చెక్ చేసుకుంటే ఇదిగోండి శక్తి వనరులు, ఇందాక మనం ఎనర్జీ రిసోర్స్ అన్నా కదా, రెన్యూవబుల్ నాన్ రెన్యూవబుల్, ఆ క్లాసులు పెట్టాం. ఇదిగోండి యూనివర్స్కి సంబంధించి కాస్మాలజీ క్లాసులు పెట్టాం, స్పేస్కి సంబంధించి స్పేస్ టెక్నాలజీ క్లాసులు పెట్టాం, న్యూక్లియర్ టెక్నాలజీ సంబంధించిన క్లాసులు పెట్టాం, DRDO క్లాసులు పెట్టాం. ఇదిగోండి ఆవరణ శాస్త్రం అంటే ఎకాలజీ క్లాసులు ఉన్నాయి, ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ చాలా ఇన్డెప్త్ డిస్కషన్స్ ఉంటాయి ఇవి. మన రీసెంట్గా మనం గ్రూప్ 2లో భాగంగా డిస్కస్ చేసిన అంశాలు పర్యావరణ కాలుష్యం, అలానే ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ ప్రజెంట్ ఏది లోపలికి వెళ్తే ఇదిగోండి climatic changes, ozone depletion, global warming, acid rains, అవి కాకుండా ఇతర ప్రపంచ పర్యావరణ సమస్యలు ఇవన్నీ. అలానే వాటి కోసము జరిగినటువంటి అంటే పరిరక్షణ సదస్సులు ఉంటాయి. ఆ సదస్సులకు సంబంధించి కూడా ఇండియా వైజ్ ఏమున్నాయి చూసుకోవచ్చు మీరు. అంటే భారతదేశంలో దేశవ్యాప్తంగా జరిగినటువంటి సదస్సులు ఏంటి, ప్రయత్నాలు ఏంటి, అలానే ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ఏమున్నాయి. ఇదిగోండి UNFCCC అని చెప్పాను కదా, వాటి మీద మళ్ళీ మనకి వీడియోస్ ఇవన్నీ అవసరమైన చోట కొన్ని PDFs కూడా మీకు అందుబాటులో పెట్టాను. ఇవన్నీ ఆల్రెడీ మనం మొన్న గ్రూప్ 2 వరకు డిస్కస్ చేసిన అంశాలు. ఓకే, ఇక్కడి నుంచి ఏదైనా కరెంట్ డేటా ఉంటే, ఏది ఈ 40-45 రోజుల్లో ఏదైనా కరెంట్ డేటా ఉంటే నేను మీకు లైవ్లో కలుస్తాను.
లైవ్లో కలుస్తూ అది మీకు ఎక్కడ సపోర్ట్ ఇస్తుంది, ఒకవైపున పేపర్ 1 పేపర్ 2లో సపోర్ట్ ఇస్తూనే జనరల్ ఎస్ఐకి సపోర్ట్ ఇస్తుంది. ఇంత కంటెంట్ ఇది ఎస్ఏ లైవ్ క్లాసెస్, అవునా? ఈ పేపర్ 1లో ఉన్నటువంటి Indian geography, AP geography, disaster environment, paper 2లో ఉన్నటువంటి space, universe, environment issues, present environment issues, అలానే ఏది పవర్ రీసోర్స్, శక్తి వనరులు, ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ సంబంధించి మీకు 3 నెలలు అంటే 90 రోజులకు సంబంధించి మనం పెట్టినటువంటి కోర్స్ ఎంత సార్ అంటే జస్ట్ మీకు 1000 రూపీసే పెట్టడం జరిగింది. యాక్చువల్గా నేను అనుకున్నది ఏంటంటే ఒక ఎస్ఏనే వీళ్ళ చేత మనం ఈ 40 రోజులు మగ్ చేయిద్దాము, దీనికి మనం ఒక నామినల్ ప్రైస్ ఒక 1000 రూపాయలు పెట్టి పిల్లల దగ్గర వసూలు చేసి చెప్దామని అనుకున్నాం. కానీ స్టూడెంట్స్ కొంతమంది నాతో ఇంటరాక్ట్ అయ్యారు, సార్ ఎట్లాగ ఉన్నాయి కదా మీ దగ్గర క్లాసెస్, మళ్ళీ మేము సపరేట్గా తీసుకోవడం ఎందుకు అని అనటంతో ఏదైతే వీళ్ళకి సిలబస్లో ఉందో అవన్నీ నేను యాడ్ చేసి పెట్టాను. ఇంకా మీకు నేను యాడ్ చేయాల్సింది ఏంటి, ఇక్కడ ఏదన్నా కరెంట్ డేటా మనకు అందుబాటులో ఉంటే కరెంట్ ఏరియాస్, ఈ కరెంట్ ఏరియాస్ మొత్తం కూడా మీరు వర్కౌట్ చేసుకొని పెట్టుకోండి. నేను రోజు మీతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. ఎందుకు నేను FBO mains ఈ మోడ్లో తీసుకొని రావడం జరిగిందో, ఇప్పుడు గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ చాలామంది నా దగ్గర ఉన్నారు. గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యేటప్పుడు అలాగే గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు. వీళ్ళకి ఎట్లాగో నేను SNT చెప్పాలి. ఇంకా వీళ్ళకి మొన్న నాకు హెల్త్ బాగాలేకపోవడంతో క్లాసులన్నీ ఆపేస్తున్నాను. ఎట్లాగో ఇప్పుడు SNT class నేను రెజ్యూమ్ చేయాలి. వీళ్ళకి నేను డైలీ కరెంట్ డేటా క్లాసులు చెప్పాలి. అది ఫారెస్ట్కి సంబంధించి కావచ్చు, ఎన్విరాన్మెంట్కి సంబంధించి కావచ్చు చెప్పాలి. కాబట్టి వీళ్ళకి చెప్తూ ఏమ్మా అంటే వీళ్ళ యొక్క గమనించండి, సిలబస్కి అనుగుణంగా క్లాసులు చెప్తూ ఉన్నప్పుడు FBO ఎంత అండి, ఈజీగా మీరు క్రాక్ చేయగలుగుతారు. ఓకే, అభ్యర్థి చేసే పొరపాటు ఏం సార్ అంటే ఈ మధ్యకాలంలో క్వశ్చన్ పేపర్స్ గమనిస్తే ఈ చిన్న చిన్న స్టాటిక్ డేటా క్వశ్చన్స్ అడిగే రోజులు పోయినాయి. మొత్తం కాంటెంపరీ ఇష్యూస్ని బేస్ చేసుకొని వాటి ఆధారంగా చేసి మనల్ని అడుగుతూ ఉన్నారు. కాబట్టి along with group 1 candidates, group 1 ఆస్పిరెంట్స్తో కలిపి మీ FBO mains సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ అప్డేట్ మోడల్ క్లాసులు జరుగుతాయి. ప్లస్ సపరేట్గా మీకు ఎస్ఏ ఏ విధంగా రాయాలి, ఎట్లాగో గ్రూప్ 1 వాళ్ళకి కూడా ఎస్ఏ ఒకటి ఉంది, అది కూడా నేను ఎట్లాగో వాళ్ళకి నేను సపోర్ట్ ఇవ్వాలి. రెండు రకాలుగా పనికి వస్తుంది. వాళ్ళకి SNTకి సంబంధించి కొన్ని questions, short answer questions, essay questions కూడా వాళ్ళు కూడా రాసుకోవాలి. కాబట్టి పనిలో పని వాళ్ళతో పాటు ఎవరైతే FBO prepare అవుతున్నారో వాళ్ళు కూడా కష్టపడండి.
ఇక్కడ మీకు ఫెచ్చింగ్ ఏంటంటే నీ మధ్య నా మధ్య మళ్ళీ మూడో పర్సన్ లేడు. నువ్వు రాసినటువంటి దాన్ని నాకు వాట్సాప్ చేయి, నువ్వు ఎక్కడ తప్పులు చేసావు, ఎలా రాయాలి, ఎక్కడెక్కడ మనం కరెక్షన్ చేసుకోవాలి, ఇంకా మనం దాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, ఇవన్నీ అన్నీ నేను మీకు చేపిస్తాను. ఏదో మళ్ళీ ఎక్స్ప్లెనేషన్కి ఇంత ప్రైస్, కంటెంట్కి ఇంత ప్రైస్, మళ్ళీ కరెక్షన్కి ఇంత ప్రైస్, ఇట్లాంటి నేను ఏం పెట్టట్లేదు. బిల్కుల్ ఎంత అన్నిటికి సంబంధించి జస్ట్ మీకు 1000 రూపీస్కి ఈ కోర్స్, 999 రూపీస్కి ఈ కోర్స్ మీకు అందుబాటులో ఉంది. ఓకే, ఒకవేళ జనవరిలో డేట్ ఇవ్వకుండా ప్రొలాంగ్ అవుతుందేమో అని ఒక చిన్న డౌట్తో 90 డేస్ పెట్టాం. ఓకే, మీరు రేపు కోర్స్ తీసుకున్నా ఏమ్మా, నవంబర్ నుంచి డిసెంబర్, డిసెంబర్ నుంచి జనవరి, జనవరి నుంచి ఫిబ్రవరి దాకా మీ కోర్స్ అందుబాటులో ఉంటుంది. ఓకే, ఒక 2-3 క్లాసులు నేను యూట్యూబ్లో నేను మీతో ఇంటరాక్ట్ అవుతూ చేస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. మీరేమి బ్లైండ్గా క్లాసులను తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆ 2-3 క్లాసులు విన్న తర్వాత నాకు తీసుకోండి. పాత విద్యార్థులు అయితే ఇప్పుడు నేను కోర్సు లాంచ్ చేయగానే తీసేసుకుంటారు. కాకపోతే నేను ఎందుకు లాంచ్ చేయలేదంటే అసలు ఏంటి మన అప్రోచ్ ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ తెలియాలి కదా, అందుకోసం నేను ఇంకా లాంచ్ చేయలే. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియో నేను ఎప్పుడైతే పబ్లిక్ ఇచ్చేసేస్తానో కోర్సు లాంచ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా తక్కువ కాంపిటీషన్ ఉంది, ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు ఏమ్మా. కాబట్టి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సాధారణంగా నోటిఫికేషన్ రాలేదు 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 రాలేదని చాలామంది రకరకాల నోటిఫికేషన్స్ సరిగా రాయక కొన్ని క్యాన్సిల్ అవుతాయేమో, కొన్ని కోర్టులో ఉండి ఇవన్నీ ఉన్నాయి. కొద్దిగా క్లీన్ చీట్లో ఉంది ఒక FBO ఒక్కటే, అవునా? ఎగ్జామ్స్ పెట్టేసేసి ఎమ్మటే మెయిన్స్ రిజల్ట్ ఇచ్చేసేసుకొని, అంటే మెయిన్స్కి సంబంధించి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు చూసుకొని మళ్ళీ అది 1:2 ఇస్తాడు ఏంటనేది నోటిఫికేషన్ నేనైతే అది చూడలేదు. జస్ట్ నా రిజల్ట్ ఇది కూడా స్టూడెంట్ అడిగితే పంపించాడు, సార్ ఇంతమంది ఉన్నారు కొద్దిగా మేనేజ్ చేయండి సార్, అసలు ఎవరు లేరు, కరెక్ట్గా లేదు, ఉన్నా కానీ కరెక్ట్గా లేదు, మాకు మీ క్లాసెస్ మీద నమ్మకం ఉందంటే నేను ఇది స్టార్ట్ చేశాను. ఓకేనా? కాబట్టి లైవ్లో అప్ టు డేట్ ఏరియాస్ మొత్తం మనం టచ్ చేసుకుంటూ కావాల్సినటువంటి మిగతా కంటెంట్ అంతా రికార్డింగ్లో ఉంటుంది. ఓకేనా? అవి చూసుకొని హ్యాపీగా మీరు మీ FBO mains ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేయండి. మంచి సర్వీస్ మీకు వస్తుంది. ఓకేనా? ఇది మీకు యాప్లో ఈ వీడియో వచ్చిన తర్వాత మీకు అందుబాటులోకి వస్తుంది. మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఇదిగోండి లోపలికి వెళ్ళి కంటెంట్ అని తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి కంటెంట్లో సుమారు ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే 500 వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఇవి పెరుగుతాయి. ఎందుకు లైవ్ సెషన్ యాడ్ అవుతుంది అంటే తెలియకుండా మీరు ఒక 600 నుంచి 700 కంటెంట్తో వెళ్తారు. అక్కడ కౌంట్ ఇంపార్టెంట్ కాదు, నువ్వెంత గ్రాస్ప్ చేసావు, నీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందనేది కూడా మనకి ఇంపార్టెంట్.
ఓకే, దయచేసి గాలిలో మేడలు కట్టకుండా వాస్తవంలో బతకండి. మంచి అవకాశం వచ్చింది. ఎవరైతే FBO prelims clear చేసి మెయిన్స్కి వచ్చారో, ఓకే, పెద్దవాళ్ళు అంటారు కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని చెప్పి, గట్టిగా ప్రయత్నం చేయండి. ఏమా ఖచ్చితమైనటువంటి విజయం మీ ముందుకు వస్తుంది. ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఏంటి? ఒక ఉద్యోగం. గుర్తుంచుకోండి, ఎంతో ఎంతో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎగతాళి మాటలకు మీరు సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలో ఉంది. ఈ జాబ్ కానీ కొడితే అది ఏదైనా కావచ్చు, ప్రజెంట్ మీకు అవకాశం ఇది ఉంది కాబట్టి ఆలోచన చేసుకొని ప్లాన్ చేసుకోండి. కొన్ని వీడియోస్ నేను యూట్యూబ్లో ఇస్తుంటా కాబట్టి అప్రోచ్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇది బ్రీఫ్గా మనది, బ్రీఫ్గా ఏం కాదు, చాలాసేపు చెప్పున్నాను, ఎందుకంటే సిలబస్ ఇవన్నీ కొద్దిగా చెప్పాలి కాబట్టి కొద్దిగా నేను టైం తీసుకున్నా. చూసుకొని ప్లాన్ చేసుకొని తీసుకోండి. ఈ ప్రిపరేషన్ అనేది మీకు ఊరకేం పోదమ్మా, ఇది ఫర్దర్గా రేపు గ్రూప్ 2 రాసే వాళ్ళకి, గ్రూప్ 1 రాసే వాళ్ళకి కూడా పనికి వస్తుంది. ఓకే, ఇంత మీకు తక్కువ కాస్ట్కి అయితే ఈ ఎస్ఏ మిగతా కంటెంట్ అన్నీ ఎవరు అందుబాటులో అయితే ఎవరు పెట్టరు. ఇంకా నేను మళ్ళీ వీళ్ళు యాడకి పరిగెత్తారు, ఏది మన సబ్జెక్టుకి సంబంధించి అని చెప్పి మొత్తం నేను ఒక చోట తీసుకొచ్చి పెట్టి మీకు నేను ఈ ప్రైస్కి అందుబాటులో పెట్టాను. కాబట్టి ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు ఇది పర్చేజ్ చేసుకొని ఈ కోర్సుని మీరు అవైల్ చేసుకోండి. ఓకేనా? Once again FBO mains prepare అయ్యే వాళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you, thank you so much.